కసాపురం గ్రామంలో శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి నూతన రాతి దేవాలయ నిర్మాణనందు అనంతపురం సత్యసాయి కర్నూలు జిల్లా భజన జానపద బృందాల గురువులకు మరియు అధ్యక్షుల వారికి ఆత్మీయత పురస్కార సమ్మేళన సమావేశంలో ఆలయ వ్యవస్థాపకులు అనంతపురం జిల్లా శ్రీ లక్ష్మీనారాయణ స్వామి భజన జానపద బృందాల జిల్లా అధ్యక్షులు తలారి పరశురాముడి చేతుల మీదుగా భజన బృందాల గురువులకు సన్మానం చేయటం జరిగింది. అనంతరం పరశురాముడు మాట్లాడుతూ అనంతపురం సత్యసాయి జిల్లాలతో పాటు కర్నూలు జిల్లాల నుంచి వచ్చినటువంటి భజన బృందాలు జానపద గురువులకు సన్మానం చేయటం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే వారు ప్రతినిత్యము దైవ సేవలో ఉంటూ ప్రతి దేవాలయాల్లో భజనలు చేస్తూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు. ఎంతో భక్తి శ్రద్ధలతో దైవ సేవలో ఉంటున్న నిజమైన దైవ సేవకులు వీరికి సన్మానం చేయటం మా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ప్రతి పుణ్యక్షేత్రాలైన దేవాలయాల నందు 365 రోజులు హరిరామనామ సంకీర్తనలు జరిగేలా చూస్తామన్నారు.
సార్కి సన్మానం చేయడానికి నారాయణ రెడ్డి గారు వచ్చి ఇక్కడ.
ఆలయ కమిటీ గౌరవ సభ్యులు రిటైర్డ్ తహసీల్దార్ వెంకటాచలపతి మాట్లాడుతూ ఎన్నో విశిష్టలతో నిర్మిస్తున్న ఆలయం కమిటీ తరపున భక్తులందరికీ స్వాగతం. సకల జగత్తుకు మూలాధారమై సర్వ ప్రాణులను సృష్టిని నడిపిస్తున్న దైవం శ్రీమన్నారాయణ శ్రీ హరిని సదాశక్తిని ఆశ్రయించి ఉంటుంది. ఆ శక్తి స్వరూపిణి లక్ష్మీదేవి లక్ష్మీనారాయణ ప్రకృతి పురుషులుగా అఖిల జీవకోటిని పరిపాలిస్తున్నారు. చైతన్యాన్ని అందిస్తూ ప్రకృతి మనుగడకు మూలమై వర్ధిల్లుతున్నారు. అటువంటి స్వామికి అపురూపమైన ఆలయాన్ని నిర్మించి తమ భక్తిని చాటుకుంటున్న ఆలయాన్ని నిర్మిస్తున్న తలారి శకుంతల పరశురాముడు పుణ్యదంపతులు అనంతపురం జిల్లా గుంతకల్ కసాపురం గ్రామానందు నూతన రాతి దేవాలయం నిర్మించడం జరిగింది. అందులో భాగంగా ఫిబ్రవరి 19, 2024 జరుగు శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి గ్రామ ఉత్సవం సందర్భంగా మూల విరాట్ విగ్రహాలను గుంతకల్ బీరప్ప గుడి నుండి ఉదయం 9 గంటలకు ప్రారంభమై కసాపురం శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయం వరకు మహావిజయ యాత్రను జయప్రదం చేయాలని ప్రతి ఒక్క భజన బృందం, జానపద గురువులు సభ్యులతో పాటు కుటుంబ సభ్యులందరూ, అన్ని కుల సంఘాల ప్రతి ఒక్కరూ కుటుంబ సభ్యులతో పాటు ప్రజలు, భక్తులందరూ వేలాది మంది ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి సేవకు కదిలి రావాలని, స్వామి అమ్మవారు కృపకు పాత్రులు కావాలని కోరుతూ, అలాగే ఫిబ్రవరి 22, 2024 గురువారం జరుగు శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కన్నుల పండుగగా వైభవోపేతంగా శ్రీ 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 చినజీయర్ స్వామీజీ మంగళ శాసనముతో జరుగు మహోత్సవ కార్యక్రమానికి ప్రజలు, భక్తాదులు, కుటుంబ సభ్యులతో అందరూ పాల్గొని స్వామి అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరుచున్నాం. 5 రోజుల పాటు జరిగే ఈ పూజా కార్యక్రమంలో సేవకు రావాలనుకునే భక్తులు సహాయ సహకారాలు ధన ధాన్య వస్తువు రూపేణా అందించాలనుకున్న భక్తులకు ఆలయ కాంటాక్ట్ నంబర్, ఫోన్పే నంబర్ 7995235239. ఈ కార్యక్రమంలో అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, కర్నూలు జిల్లా భజన బృందాల జానపద గురువులు, భక్తాదులు, ఆలయ కమిటీ సభ్యులు, అన్నదాన ఆశ్రమం సేవకులు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాయ నమో నమః.
ఈరోజు అనంతపురం జిల్లా నుండి కారణం కూడా మీకు తెలియజేస్తాను. ఈరోజు లక్ష్మీనారాయణ స్వామి నూతన రాతి దేవాలయం ఇక్కడ అందరికీ తెలిసిన విషయము. శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి మహా మహా అద్భుతంగా నూతన రాతి దేవాలయ నిర్మాణం జరుగుతుందని తెలపడానికి ఆ లక్ష్మీనారాయణ ఆశీస్సులతో మనము గుడి కూడా ఈ నెలలో 22వ తారీఖు మన గురువారం రోజున చిన్న జీయర్ స్వామి వారి చేతుల మీదుగా వాళ్ళ శుభ మంగళ ఆశీస్సులతో ఈ కార్యక్రమం జరుగుతుందని తెలపడానికి సంతోషిస్తున్నాను. అలాగే ఆలయ గౌరవ కమిటీ సభ్యులైనటువంటి భగవద్గీత వెంకటేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళలు, ఇంత పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి పెద్దలు, గురువులకు, భజన బృందాల గురువులకు అందరికి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఏ కార్యక్రమం చేసినా, భజన బృందం చేస్తున్న కార్యక్రమం ఏ కార్యక్రమం చేసినా పెద్ద ఎత్తున సక్సెస్ కావడానికి గల కారణం దాదాపుగా 5-6 సార్లు మనం ఈ కార్యక్రమాలని ఏర్పాటు చేసుకున్నాం. ఆ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకున్న ప్రతి కార్యక్రమాన్ని భజన బృందం సోదర సోదరీమణులు ఎంత దిగ్విజయం చేస్తున్నారంటే నిజంగా ఇది చాలా గొప్ప విషయము. ఈ లక్ష్మీనారాయణ స్వామి పిలుపు పిలవగానే, లక్ష్మీనారాయణ స్వామి గుడి నుంచి, దేవాలయం నుంచి ఒక పిలుపు పిలవగానే ఇంతమంది భజన బృందం లీడర్సు, అలాగే భజన బృందం సభ్యులు గ్రామ గ్రామాల నుండి అనంతపురం జిల్లా, ఎక్కడ అనంతపురం జిల్లా, ఎక్కడ సత్యసాయి జిల్లా, ఒక్క చిన్న పిలుపుతో ఇంతమంది సోదరులు సోదరీమణులు రావడం చాలా గొప్ప విషయము. ముఖ్యంగా ఈరోజు మనము ఈ కార్యక్రమం గల విశేషత విశిష్టతల గురించి కూడా మాట్లాడుకోవాలి. ఎందుకంటే లక్ష్మీనారాయణ స్వామి దేవాలయము ఎన్నో విశిష్టతలతో దేవాలయ నిర్మాణం జరుగుతుంది ఇక్కడ. ఈ విశేషాలు, ఈ విశిష్టతలు మీరందరూ కూడా మీ మీ గ్రామాల్లో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎక్కడా లేనటువంటి మనకు రాయలసీమలో రెండవ దేవాలయం లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం. లక్ష్మీనారాయణ స్వామి అనగా మహావిష్ణువు, మహాలక్ష్మి. అలాంటి ఎక్కడో వైకుంఠంలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడు, శ్రీ మహావిష్ణువు ఆ లక్ష్మీదేవి సమేతగా ఉంటూ ఎక్కడో పాలకడల్లో ఆయన ఉన్నటువంటి లక్ష్మీనారాయణ స్వామి దేవాలయము ఈ భూమికి దిగి వస్తుంది. మన రాయలసీమలో అనంతపురం జిల్లాలో గుంటకల్ ప్రాంతానికి ఆ దేవదేవుడు ఈ నెల 18/2/24 అనగా ఆదివారం నుంచి జరిగే పూజా కార్యక్రమాల విశేషాలు మహా గొప్ప విశేషాలుగా జరుగుతున్నాయి. దీనికి ఈ మొత్తము శ్రీ మహా వైష్ణవ సాంప్రదాయ ప్రకారంగానే పూజా కార్యక్రమాలు ఉంటాయి. దాంట్లో కూడా అతిరథ మహారథులు, వేద పండితులు, పీఠాధిపతులు, అలాగే ఎంతోమంది గౌరవమైనటువంటి స్వామీజీలు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారని తెలపడానికి నేను సంతోషిస్తున్నాను. చిన్నజీయర్ స్వామి వారి దివ్య మంగళ శాసనములతో దేవాలయము విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలు ఉంటాయి. అలాగే పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి వంశస్థులైనటువంటి 8వ తరం మునిమనుముడు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నాడని తెలపడానికి నేను సంతోషిస్తూ, అలాగే మనము ఎక్కడో సినిమాల్లో అన్నమయ్య సినిమాల్లో తాళ్ళపాక కీర్తనలు, అన్నమయ్య కీర్తనలు వింటూ వింటూ ఉంటాము. మనం భజనల్లో ప్రతి భజనల్లో అన్నమయ్య కీర్తనలు మనం భజన రూపకంగా పాడుతూ మన కీర్తనల ద్వారా అన్నమయ్యని ప్రతినిత్యము తలుచుకుంటుంటాం మనము. అలాంటిది వాళ్ళ వంశస్థులు అన్నమయ్య తాళ్ళపాక అన్నమయ్య స్వామీజీ వాళ్ళ వంశస్థులు కూడా వాళ్ళ మునిమనుముడు కూడా ఈ కార్యక్రమానికి వచ్చేస్తున్నాడని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. అలాగే అతిరథ మహారథులు ఇంకా పరిపూర్ణానంద స్వామీజీ వాళ్ళ టైం ఇంకా నాకు ఒక 2-3 రోజుల తర్వాత క్లారిఫై అవుతుంది. ఆ పరిపూర్ణానంద స్వామి కూడా విగ్రహ ప్రతిష్ట రోజు ఆ కార్యక్రమానికి వస్తాడని కూడా తెలియజేస్తూ, అలాగే మన భజన బృందాలన్నీ ఒక తాటిపైనికి తీసుకొచ్చినటువంటి తిరుపతి అన్నమయ్య కళాక్షేత్ర పీఠాధిపతి అయినటువంటి శ్రీ విజయశంకర స్వామీజీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారని కూడా తెలపడానికి సంతోషిస్తున్నాను. అలాగే మహామహాలు అతిరథ మహారథులు ఇంకా వాళ్ళు సరైనగా వాళ్ళ టైం టేబుల్ సరిగ్గా వాళ్ళ టైం చూసుకొని చెప్తామని చెప్పడం జరిగింది. కాబట్టి కొన్ని పేర్లు నేను తెలియజేయను, ఎందుకంటే వాళ్ళు వస్తారో రారో తెలియదు కాబట్టి డేట్ కూడా ఫిక్స్ కాలేదు. ఓ 2-3 రోజులు, ఒకరు వారం రోజులు టైం చెప్పారు. మేము స్వామి మా పూజకు టైంకంతా చెప్పి మీరు వచ్చిన సంతోషము, మేము పాంప్లెట్ రూపంగా వస్తామంటే వేస్తాం, లేకపోతే లేదు స్వామీజీ అని అడగడం కూడా జరిగింది. దానికి తగినట్ల మహామహనీయులంతా కూడా వస్తున్నారు. అలాగే అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, కర్నూలు జిల్లా నుంచి కూడా ప్రజాప్రతినిధులు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, తర్వాత ప్రజానాయకులు కావచ్చు, ప్రజా సంఘాల నాయకులు కావచ్చు, అందరూ కూడా భారీ సంఖ్యలో ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారని చెప్పడానికి కూడా నేను సంతోషిస్తూ, అన్నిటికంటే ముఖ్యమైనది మనము శ్రీరామచంద్రుడు నిన్న మొన్న జరిగిన పోయిన నెల 22వ తారీఖు అక్కడ శ్రీరామచంద్రుడు అయోధ్యలో విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుందని తెలుపగా జిల్లానే కాదు మొత్తం మన దేశమంతా కూడా రామ జపంతో రామనామంతో అక్కడ మహా అద్భుతమైనటువంటి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం చూశాం కల్లారా. ప్రతిరోజు ప్రతి నిత్యం శ్రీరామచంద్రుడు శ్రీరామచంద్రుడు శ్రీరామ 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 ప్రతి ఒక్కరికి పొద్దున్న లేస్తే కళ్ళు తెరిస్తే శ్రీరాముడు కనిపించే స్థాయిలో అక్కడ విగ్రహ ప్రతిష్ఠ జరిగిందని చెప్పడానికి మనమందరం కూడా సంతోషించాలి. అలాంటిది ఒక 500 సంవత్సరాలుగా ఆ బాబ్రీ మసీద్ కొన్ని అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బట్టి మనకు రామాలయం రావడానికి 500 సంవత్సరాలుగా పోరాటం చేసి ఈరోజు ఒక మహనీయుడు మహానుభావుడైనటువంటి మన దేశ ప్రధాని వాళ్ళు ప్రతిష్టాత్మకంగా తీసుకొని అది ఒక రాముని స్థలము, జన్మస్థలము, అది ఇక్కడ ఉండాలా, రాముడు ఉన్నాడు దేవాలయంలో అని చెప్పి ఆయన అక్కడ ఏర్పాటు చేయడము, 500 సంవత్సరాల సమస్యను పరిష్కరించినటువంటి మహా గొప్ప నాయకుడు మన దేశ ప్రధాని అని కూడా చెప్పుకుంటూ, అలాగే ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ, అలాగే ఎప్పుడు ఎక్కడ జరగనటువంటిది గుడి నిర్మాణంలోనే నిత్య అన్నదానం, ఆ దేవదేవుడి ఆశీస్సులతో ఇంత పెద్ద కార్యక్రమం నిరంతరము ఈ దేవదేవుని ఆశీస్సులతో 300 మంది పైగా భోంచేస్తున్నారని తెలపడానికి ఆ లక్ష్మీనారాయణ స్వామితో ఇంత పెద్ద కార్యం చేయిస్తున్నాడు. ఈరోజు 365 రోజులైంది నిత్య అన్నదానాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు నిత్య అన్నదానంపై 365 రోజులైంది ఈరోజు స్టార్ట్ అయ్యి. ఈరోజు ఆ కారణంగానే ఈరోజు భజన బృందాల గురువులకు ఆత్మీయత సమ్మేళన సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం కూడా జరిగిందని కూడా మీకు తెలియజేసుకుంటున్నాం. మంది అయిపోయిన తర్వాత కర్నూలు, అనంతపురం జిల్లా వాసులందరికీ కూడా, పత్రికా సోదరులందరికీ కూడా ఆత్మీయత పురస్కార సన్మానం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మన తర్వాత వాళ్ళది కూడా ఉంటుంది.
ఎందుకంటే గుడులు కట్టించిరి కంచర్ల గోపన్న, రాగాలు సమకూర్చే కాకర్ల త్యాగరాజు, పుణ్యకృతి చెప్పే బెమ్మర పోతరాజు, రాజులు మువ్వురు భక్తి రాజ్యమునకు. భక్తి అనే రాజ్యానికి ఎవరయ్యా రాజులంటే కంచర్ల గోపన్న భద్రాచలం గుడి కట్టించారు. ఆ గుడి కట్టించడం వలన ఏమైనాడు? రామదాసుడని పేరు వచ్చింది. కంచర్ల గోపన్న అనే పేరు పోయి రామదాసుడు అనే పేరు వచ్చింది. కంచర్ల గోపన్న ఇప్పుడు ఉన్నారా? లేడు. కానీ భద్రాచలం రాముల గుడి ఇప్పటికీ మనందరూ దర్శించుకుంటున్నాం.
పుణ్య కాకర్ల త్యాగరాజు రాగాలు సమకూర్చినాడు. ఈ రాగం పాడాలి, ఈ పాట పాడాలని త్యాగరాజు గారు. పుణ్యకృతి చెప్పిన బెమ్మర పోతరాజు మహాభాగవతం. ఎటువంటి నేను మృతుండవుదనని ఇంత భయము మనమ్ములోన మానము సంభవము గల మానవ కోట్లకు సావు నిజమే కానా హరిని తలంపు కలగదు జన్మం దాత్రిపై మానవనాదా పొందదు మాధవ నివాస సౌఖ్యములు అన్నాడు. అంటే పుట్టిన వానికి మరణం తప్పదు, కానీ ఈ ప్రతిగుణంగా ఏమి కార్యక్రమాలు చేయాలి, ఏం చేస్తే స్థిరస్థాయిగా నిలిచిపోతాము, భగవంతుని సన్నిధిలో నిలిచిపోతాం అనే దానికి మన పరశురామ గారే. ఎందుకంటే గుడి కట్టించాలంటే ఆయన భగవంతుడి రూపంలో వెనక నుండి ఆయన తోచి నువ్వు నిర్మాణం చేయని భగవంతుడు బోధించాడు ఆ లక్ష్మీనారాయణ స్వామి. గుడి ఉన్నన్నాళ్ళు మనం జీవించలేము, కానీ గుడి శాస్త్రం ఉంటుంది, భగవంతుడి శాస్త్రం. అటువంటి మంచి మహాయజ్ఞానికి సంకల్పానికి వారి దంపతులు పూనుకోవడానికి మీ అందరి తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
మీరందరూ ఈరోజు భజన బృందాల గురువులు అనంతపురం జిల్లా సత్యసాయి జిల్లా నుంచి. నమస్తే పెద్ద, బాగున్నారా? చాలా సంతోషము. మనమందరము లక్ష్మీనారాయణ గారికి ప్రతిరోజు రోజు చాలా చాలా సంతోషం.
తాడిపత్రి మండలం అది.
చాలా చాలా సంతోషము.
భజన పోటీల యాంకర్ను 9 చేస్తాను.
యాంకర్ కూడా మంచిది. ఇప్పుడు నీ ఉపన్యాసాలు, నీ ఇది నీ ప్రసంగం ఇప్పుడు ఉండాలా, ఇప్పుడు మైక్లో పెట్టేస్తాను, నీ ప్రసంగం పెట్టేస్తాను.